ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. వైఎస్ షర్మిలకు తోడుగా మరొకరు, తీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఈ మధ్య కాలంలో అయితే కనుక వైఎస్ షర్మిల కాంగ్రెస్ ఏపీ పీసీసీ అధ్యక్షురాలుగా అయితే కనుక వైఎస్ షర్మిల పగ్గాలు అయితే చేపట్టారు. ఇక ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా అధికార పక్షమైన వైసీపీ మీద అయితే కనుక తీవ్ర విమర్శలు అయితే చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు వైఎస్ షర్మిలకు తోడుగా మరొకరు అయితే కనుక తయారవుతున్నట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియో లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జగన్ పైకి మరో బాణం, నేడు ఇడుపులపాయలో షర్మిలతో సునీత భేటీ. వివరాలు చూస్తే వైఎస్ కుటుంబం నుంచి సీఎం జగన్ పైకి మరో బాణం దూసుకువచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. పీసీసీ అధ్యక్షురాలు షర్మిల, మాజీ మంత్రి వివేకానందరెడ్డి కుమార్తె డాక్టర్ సునీత సోమవారం ఇడుపులపాయలో భేటీ కానున్నారు. పీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల బాధ్యతలు చేపట్టిన అనంతరం సునీత ఆమెను తొలిసారి కలవనున్నారు. ఈ భేటీలో సునీత రాజకీయ ప్రవేశంపై చర్చ జరగనున్నట్లు సమాచారం. తన తండ్రి హత్యపై సునీత తొలి నుంచి గట్టిగా పోరాటమే చేస్తున్నారు. న్యాయస్థానాన్ని ఆశ్రయించి సిబిఐ విచారణ కోరడం, ఆ విచారణలో సంచలన విషయాలు వెలుగులోకి రావడం తెలిసిందే. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే పలువురు అరెస్టు కూడా అయ్యారు. కడప ఎంపీ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి ఈ కేసులో నిందితులుగా ఉన్నారు. భాస్కర్ రెడ్డితో పాటు ఇతరులు చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉండగా అవినాష్ రెడ్డి బెయిల్ తెచ్చుకున్నారు. దీనిపై సునీత సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తున్నారు. ఇది చేస్తూనే తన తండ్రిని హత్య చేసిన వ్యక్తులను రాజకీయంగా ఎదుర్కోవాలని సునీత భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. వివేకా హత్య కేసుపై సిబిఐ విచారణ కోరడంతోనే సీఎం జగన్, సునీత మధ్య కుటుంబపరంగా సంబంధాలు దెబ్బతిన్నాయి. ఈ తరుణంలో రాజకీయంగా తాను వేయాల్సిన అడుగులపై సునీత షర్మిలతో చర్చించనున్నారు. తండ్రి హత్యపై న్యాయ పోరాటంలోనూ సునీతకు ఆమె అండగా నిలిచారు. సిబిఐకి తన వాంగ్మూలం సైతం ఇచ్చారు. ఇప్పుడు జరగనున్న భేటీలో సునీత కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అయితే చెబుతూ ఉన్నారు.